హలో అండి, నమస్తే. Welcome to me food express. Adireti Ruchullo ఇవాళ అదిరిపోయే గోంగూర వంకాయ కర్రీ చెప్పేస్తాను. ఇది కర్రీ అంటారా, పచ్చడి అంటారా, పులుసు అంటారా, మీ ఇష్టం. రెసిపీ మాత్రం వెరీ సింపుల్, 10 మినిట్స్లో అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ఇంకా బాగుంటుంది. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏం కావాలనేది చూసేద్దాం. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కారం, టమాటాలు, కొత్తిమీర, గోంగూర, వంకాయలు, చింతపండు, నూనె అండ్ పోపు గింజలు. That's all. So పొయ్యి మీద కుక్కర్ పెట్టేశాను. దాంట్లోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఖనిజాల గని గోంగూర, వంకాయలు, టమాటాలు అండ్ పచ్చిమిరపకాయలు ఒక 4-5 ఇట్లా వేసుకోండి, బాగుంటుంది చాలా. ఉల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయ, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, ఇట్లా ఉల్లిపాయ, పసుపు కొంచెం, ఉప్పు ఒక 1 టీ స్పూను, 1.5 కూడా పడుతుంది, కారం ఒక 1 టీ స్పూన్, చింతపండు గుజ్జు చిన్న నిమ్మకాయ అంత పెట్టేశాను. వాటర్ పోసేస్తున్నాను. సో విజిల్ తీయకుండా మూత పట్టదు, మళ్ళీ అలాగే ట్రై చేస్తే ఇరుగుతాయి. ఇంకో చూడు ఎంత సింపుల్గా పట్టేసిందో. అందుకే తెలిసినవి కొన్ని చెయ్యాలి. జస్ట్ మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్, తర్వాత ఏం చేయాలో చెప్తా. 2 విజిల్స్ అయినాయి, చక్కగా వచ్చేసింది. ఇట్లా వేడి మీద ఉండగానే తీస్తే ఏమైందంటే మనం మెదుపుకున్నప్పుడు మంచిగా అవుతుంది. దీన్ని మిక్సీలో మాత్రం వేయకండి, ఇద్దరు పప్పు గంట లేకపోతే చారు గరిటెతో ఇట్లా మెత్తగా రుబ్బేయండి. పప్పు గోంగూర వేసినట్టు ఉంది కదా, కానీ వంకాయలో కమ్మదనం ఇందులో తెలుస్తుంది మీకు. డెడ్ ఈజీ రైట్? చేసేయండి మరి తొందరగా. ఇంకోండి, నీళ్ళు నీళ్ళు అనిపించింది, చిక్కగా ఎలా అయిపోయిందో చూసారా? బస్ చాలు, ఇంతకంటే మెత్తగా అవసరం లేదు. Cast iron kadai, just 1 teaspoon oil, 1 teaspoon నెయ్యి. నెయ్యి వేస్తే ఆ కమ్మదనం వేరుంటుందండి. వెల్లుల్లి ఫస్ట్, వెల్లుల్లి బాగా వేగితే భలే టేస్ట్ వస్తుంది. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఇంగువ అండ్ ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ మెంతిపిండి. వా, ఒక్క ఉడుకు ఉడకనిద్దాం, వేడిగానే ఉన్నాయి కదా రెండు కూడా. అంటే ఆ గిన్నె ఈ కర్రీ చూడండి, ఇది బాగుంటుందంటే మీకు నమ్మకం రావట్లేదా? సూపర్ ఉంటుంది అసలు. కొంచెం కూర ఎంతో అన్నం బాగా కలుస్తుంది. గోంగూర టమాటా పచ్చని పప్పు కర్రీ మీకు తెలుసు కదా, దాంట్లో శనగపప్పుని ఒమిట్ చేసి వంకాయలని యాడ్ చేసాం మనం, అంతే డిఫరెన్స్. సింపుల్గా చెప్పేసానా, అయిపోయింది. ఒక ఉడికే కదా నేను నానిమ్మన్నాను.
కట్టేసాక కూడా ఇట్లా ఉండనిస్తే చాలా టేస్ట్ ఇంకా ఇనుమడిస్తుంది. దీంట్లో కొంచెం చిన్న బొగ్గు పెట్టి దాని మీద నెయ్యి పోసినా కానీ మస్తు స్మోకీ స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను తినాలా? వద్దు కదా, మీరు చేసేస్తారు కదా, మీరు చేసి తిని నాకు చెప్పండి. ఈసారికి నేను తినను. ఉండనా మరి? మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే. కీప్ వాచింగ్ మీ sailaws kitchen.